Praise the Lord. Welcome to Daily Path. అనుదిన మార్గము. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయమున పరిశుద్ధమైన వాక్య భాగముని విందాము. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వినాలండి. ఆయన యొక్క ఆజ్ఞలన్నింటినీ మనం పాటించాలి. ఆయనకి మన విధేయత కలిగి ఉండాలి. అటులాగా మనం జీవించినట్టయితే, ఆయన యొక్క మాటను మనం విన్నట్లయితే, దేవుడు చెప్పిన రీతిగా వాక్యానుసారముగా మనం నడుచుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే, ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆయన భూమి మీద ఉన్నటువంటి సమస్త జనముల కంటే కూడా, వాళ్ళ సమస్త జనముల కంటే, వాళ్ళందరికంటే కూడా నిన్ను హెచ్చుగా ఆయన జీవిస్తాడు, దీవిస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుందండి. మరి మళ్ళా కూడా క్రింద వచనంలో కూడా ఉంటుందండి, దేవుని యొక్క దీవెన, దేవుడు నిన్ను హెచ్చించే విధానం కూడా ఏ విధముగా ఉంటుందంటే, ప్రతి విషయంలో కూడా నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు కూడా దీవింపబడును అంటుందండి. ఏ లోటు నీకుండదు. నీ పిల్లల విషయంలో కానీ, గర్భఫల విషయంలో కానీ, భూఫలం విషయంలో కానీ, పశువు సంపద విషయంలో కానీ, నీ పాడి పంటల అభివృద్ధి విధానంలో అన్నింటిలో కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడండి. అయితే ప్రియమైన దేవుని బిడ్డ, ఉదయకాల సమయమున మీరు ఏమని తీర్మానం చేసుకోవాలంటే, దేవుని యొక్క మాట మనం వినేవారముగా ఉండాలి. ఆయన యొక్క ఆజ్ఞలకు మనం లోబడి ఉండాలి. ఆయన యందు విధేయత మనం కలిగి నడిచినట్లయితే దేవుడు ఇక భూమి మీద ఉన్నటువంటి సమస్త జనముల కంటే మనల్ని హెచ్చుగా చేస్తానంటున్నాడు. కాబట్టి ఆయన మాట మనం వినేవారముగా ఉండాలండి. ఆయన ఆజ్ఞని మనం లోబడే ఉండేవారంగా ఉండాలి. అట్లా ఉన్నట్లయితే దేవుని ద్వారా మనం దీవించబడతాము. మనకున్నటువంటి మన కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ ఆరోగ్య విధానంలోను, మన పశు సంపద విధానంలోను, మన పాడి పంటలు అన్ని అభివృద్ధిలోను, అన్నింటిలో కూడా దేవుని యొక్క దీవెన ఉంటుందండి. కాబట్టి మనమందరము కూడా దేవుని యొక్క మాట విని ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన యందు విధేయత కలిగి ఉండేవారంలాగా ఉండాలని చెప్పి ప్రభు పేరిట నేను మీకు తెలియపరుస్తున్నాను. చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord.